హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. drugs సేవించి drugs కొనుగోలు చేస్తూ పట్టుబడిన omega hospital అధినేత కుమార్తె డాక్టర్ నమ్రత విషయం తెలిసిందే కదా. ఆమెను డ్రగ్గిస్ట్ అంటూ పోలీసులు అరెస్టు చేశారు. ఆమె స్పాట్లోనే దొరికింది, drugs కొనుగోలు చేస్తూ దొరికింది. దానిపై రకరకాల కథనాలు వచ్చిన విషయం తెలిసిందే. మీడియాలో సంచలనాత్మకమైన వార్తలు చూశాం కూడా. అయితే డాక్టర్ నమ్రత విషయంలో మరో కోణం ఉంది. ఆమె డ్రగ్గిస్టు కాదు, ఆమెకు drugs అలవాటే లేదు. మరి drugs కొనుగోలు చేస్తూ పట్టుబడింది, అది కూడా నిజమే. ఇక్కడ ఒక ఎవరు చూడని ఒక పాయింట్ ఉంది. నిజానికి ఆమె డ్రగ్గిస్ట్ ఎంత మాత్రం కాదు. బలహీనమైన క్షణంలో, వ్యక్తిగత జీవితం సవాలు విసురుతున్న టైంలో, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో తీవ్ర మానసిక ఒత్తిడికి గురై తీవ్ర మానసిక క్షోభతో ఎవరో అందించిన ఒక తప్పుడు సలహాతో ఆమె drugs వైపు అడుగులు వేసింది. ఎస్, ఆమెను విధి ఆడుకుంది. ఎస్, విధి విలాసంలో డాక్టర్ నమ్రత బలైపోయింది. ఒక అనుభవశీలి డాక్టర్, పరిణితి చెందిన వైద్యురాలు విధి ఆడిన చదరంగంలో పావుగా మారిపోయింది. ఆమెకు మత్తు మందులు తీసుకోవడం ఎంత మాత్రం అలవాట్లేదు. కానీ ఆ తెలివైన డాక్టర్ తనకు తెలియకుండానే drugs ను టచ్ చేసింది. అవును, నమ్రత డ్రగ్గిస్టు కాదు. ఆమె మాదక ద్రవ్యాలకు బానిస ఎంత మాత్రం కాదు. వ్యక్తిగత జీవితంలో సమస్యలు పంజా విసరడంతో అనుకోకుండానే దానికి చేరువైంది. omega hospital అధినేత కుమార్తె అయిన చిగురుపాటి నమ్రత drugs సేవించడం, కొనుగోలు చేయడం వంటి అభియోగాలపై అరెస్టు కావడం తెలిసిన విషయమే. ఆమెపై మీడియాలో పలు రకాల కథనాలు వచ్చాయి. ఒక ప్రముఖ హాస్పిటల్ సీఈఓ, ప్రముఖ డాక్టర్ డ్రగ్గిస్ట్ అంటూ ఎవరికి తోచింది వాళ్ళు వండి వార్చేశారు. అయితే నమ్రత ఇన్నర్ స్టోరీ వైపు ఎవరూ తొంగి చూడలేదు. నమ్రత కుటుంబ సభ్యులు, omega hospital వర్గాలు అందించిన సమాచారం ప్రకారం ఆమెకు drugs అలవాటు లేనేలేదు. ఏడాదిన్నర క్రితం ఆమె భర్తతో విడిపోయింది. ఈ నేపథ్యంలో ఆమె విపరీతంగా మానసిక కుంగుబాటుకు గురైంది. ఈ టెన్షన్లో కోమాలకు వెళ్లిపోయే పరిస్థితి ఏర్పడడంతో ఆమె హాస్పిటల్ సీఈఓ బాధ్యతల నుంచి తప్పుకున్నారు. మానసిక పరిస్థితి ఏ రోజుకారోజు దిగజారుతుండటంతో స్పెయిన్లో ఉన్న ఫ్రెండ్ సలహా మేరకే ఆమె drugs వైపు అడుగులు వేసింది. తర్వాత ఏముంది, పోలీసులు ఓ డ్రగ్ పెడ్లర్పై నిఘా పెట్టారు. అతను drugs ఎవరెవరికి సరఫరా చేస్తున్నాడంటూ అతని ప్రతి కదలికను గమనిస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే డాక్టర్ నమ్రత పోలీసులకు చిక్కింది. ఆమె రెగ్యులర్గా drugs తీసుకోకున్నా, ఆమెకు drugs అలవాటు లేకున్నా drugs కొనుగోలు చేయడానికి ప్రయత్నించిన మాట వాస్తవమే. ఈ కోణంలో ఆమె దొరికింది. అయితే ఆమె స్టోరీపై, ఆమె జీవితంపై పూర్తి అవగాహన కలిగించుకుంటే ఆమె డ్రగ్గిస్ట్ ఎంత మాత్రం కాదని అర్థమవుతుంది. అవును, ఆమెకు మత్తు పదార్థాలు, మత్తు వినియోగం ఇలాంటి అలవాట్లేవీ లేవు. కానీ విధి వక్రీకరించి ఆమెను బద్నాం చేసింది.